భారతీయ సాహిత్యం పురాణాలు - ఇతిహాసాలు. ప్రాచీన భారతదేశపు సాంఘిక వ్యవస్థ గురించి తెలుసుకోవటానికి సాహిత్యం చక్కని ఆధారం. భారతీయ సాహిత్యంలో మొదటగా వేదాలను చెబుతారు. వేదాలు ఆర్యుల సాహిత్యం. అవి బ్రహ్మ నోటి నుండి వెలువడ్డ పవిత్ర సూక్తాలంటారు. చాలా కాలం ఇవి మౌఖికంగా వ్యాప్తిలోకి వచ్చాయి. ప్రస్తుతం లభిస్తున్న గ్రంథస్థమైన సూక్తాలు ఋషుల పేర్లతో ఉన్నాయి. వారు వాటిని వంశపారంపర్యంగా భద్రపరుస్తూ వచ్చారట. దీనికి భిన్నమైన మరో వాదం కూడా ఉంది. త్రయోవేదస్య కర్తారో భాండ ధూర్త నిశాచరాః జర్బరీ తుర్బరీత్యాది పండితానాం వచః స్మృతం ఒకటి. మొదట్లో మూడు వేదాలు వ్యర్థ పదాలతో కూడుకొని ఉన్నాయని వాటిని ధూర్తులు, నిశాచరులు, రాక్షసులు రాశారని పండితులు, ఆర్యులు వాటిని నిరసించి కొత్తవి చెప్పుకున్నారట. ఈ ప్రకారం చూస్తే వేదాల కర్తృత్వం ఆలోచించదగ్గదే. ఈ సందర్భంగా ఆర్యుల గురించి, భారతదేశంలోని ఆదిమ జాతుల గురించి, వారి సంస్కృతి గురించి పాయింట్ తప్పక ప్రస్తావించుకోవలసి ఉంటుంది. భారతదేశంలో ఆర్యుల రాకకు ముందే గొప్ప నాగరికత ఉండేదని చరిత్రకారులు చెప్పారు. మొదట్లో దానిని సింధులోయ నాగరికత గా పేర్కొన్నప్పటికీ అది సింధులోయకు మాత్రమే పరిమితం కాదని పశ్చిమాన బెలూచిస్తాన్, తూర్పున ఉత్తరప్రదేశ్, దక్షిణాన నర్మదా, తపతి, అంతర్వేది, ఉత్తరాన హిమాలయ ప్రాంతపు రూపార్ల వరకు విస్తరించి ఉన్నదని స్పష్టమైంది. దానిని హరప్పా సంస్కృతిగా పిలుస్తున్నారు. ఇది మూల భారతీయ సంస్కృతి. ఈ నాగరికత విలసిల్లిన కాలానికి సంబంధించి భిన్నాభిప్రాయాలున్నప్పటికీ క్రీపు పద్దెనిమిదో శతాబ్ది నాటికి ఈ నాగరికత క్షీణించిందని చరిత్రకారులు అంగీకరిస్తున్నారు. భారత భూభాగంపై ఆర్యజాతులు స్థిరపడటానికి హరప్పా సంస్కృతి కీజించటానికి సంబంధం ఉన్నదని కొందరి అభిప్రాయం. అందుకు ఆర్యుల దాడులు కారణమని కారణమని కొందరు చరిత్రకారులు చెబుతుండగా వాతావరణ మార్పులు, అట్లాంటిక్ తుపానులు, సింధునది ప్రవాహంలోని మార్పులు కారణమని కొందరు పురాతత్వ శాస్త్రజ్ఞులు భావించారు. ఋగ్వేదంలోని ప్రస్తావనలను హరప్పా తవ్వకాలలో లభించిన సామగ్రిని పరిశీలించిన మీదట ఆర్యుల దాడుల వల్లనే హరప్పా సంస్కృతి ధ్వంసమయిందనే భావం బలపడింది. ఋగ్వేద కాలం క్రీ. పూ. పదిహేను వందలు నుండి వెయ్యి మధ్య అని, మలివేద కాలం క్రీ. పూ. వెయ్యి నుండి ఆరు వందలు అని కొందరు చరిత్రకారులంటున్నారు. ఋగ్వేద సూక్తాల సంకలనం క్రీ. పూ. పదిహేడు వందలు నుండి పదిహేను వందలు అని, క్రీ. పూ. పదిహేను వందలు నుండి వెయ్యి అని మరి కొందరి అభిప్రాయం. యజుర్, హ్యూబ్ సామ, అథర్వణ వేదాలు క్రీ. పూ. పన్నెండు వందలు నుండి తొమ్మిది వందలు నాటివని ఒక అభిప్రాయం ఉంది. వేదసూక్తాలు మూల భారతీయ నాగరికతను తెలుసుకోవటానికి గొప్ప సాధనాలు. కొత్త మంత్రాలతో స్తుతిస్తున్నాము అనే మాటలు ఋగ్వేద సూక్తాలలో కొన్ని చోట్ల కనబడటం వల్ల వేదాల కర్తృత్వంలో అసురులకు స్థానం ఉన్నదా అనే అభిప్రాయం కలుగుతుంది. పాత మంత్రాలు అసురులవై ఉంటాయా? వాటిని జర్బరీ, తుర్బరీ వంటి అపభాషణాలుగా ఆర్యులు నిరాకరించి తాము కొత్తవి చెప్పుకున్నారా అనేది జల్ బెండ వలసిన అంశం. అసురులు పూర్వదేవతలుగా తొలివేల్పులుగా చెప్పబడటం ఈ ఊహకు ఆస్మారమిస్తున్నది. తొలివేల్పుల నాగరికత హరప్పా నాగరికత అయి ఉండవచ్చును. హరప్పా నాగరికత క్రీ. పూ. ఐదు సున్నా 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 ఒకటి ఐదు సున్నా సున్నా మధ్య అని, క్రీ. పూ. మూడు సున్నా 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 ఒకటి నాలుగు సున్నా సున్నా మధ్య కాలం అని, క్రీ. పూ. రెండు ఐదు సున్నా సున్నా ఒకటి ఏడు ఐదు సున్నా మధ్య కాలం అని భిన్నాభిప్రాయాలున్నాయి. ఇది క్రీ. పూ. రెండు వేల రెండు వందలు క్రీ. పూ. రెండు వేలు మధ్య అత్యున్నత దశలో ఉన్నదంటారు. ఆర్యుల వేదాలను శూద్రులు, స్త్రీలు చదవకూడదు, వినకూడదు అన్నారు. చాటుగా వాటిని ఉండి విన్నందుకు హయగ్రీవుడనే దైత్యుడిని సోమకాసురుడిని విష్ణువు చంపాడు. విశ్వామిత్రుడు వేదాలు తెలుసుకోవటానికి ఎంతో ప్రయత్నించి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి వాటిని తెలుసుకోగలిగాడు. వాటిలో ఏమీ లేదని అప్పుడు ఆయనకు అర్థమైంది. వేదం అంటే జ్ఞానం, తెలుసుకోవటం. ఎప్పటికప్పుడు కొత్త సమాచారంతో ఆవిష్కరణలతో అది పరిపుష్టం కావాలి. అలాకాక పాత జ్ఞానాన్ని సమాచారాన్ని భద్రంగా దాచిపెట్టుకుని దానినే ప్రామాణికంగా భావించడం వల్ల సమాజ వికాసం కుంటుపడింది. వేదాల గురించి ఎన్నెన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. వేదాలు తెలుసుకునే అర్హత కొన్ని వర్ణాలకే టి అన్నదని ప్రచారం జరిగింది. శుభ కార్యాలలో వేదపఠనం ఒక వర్గం వారే చేయటం, దాన్ని గొప్ప గౌరవంగా చూడటం ఇప్పటికీ ఉంది. వేదాలు అనంతాలు అంటూ ఒక కథ చెబుతారు. వేదాలు నేర్చుకోవాలని భరద్వాజ మహర్షి చాలా కాలం ప్రయత్నించి చాలా కొద్ది భాగం మాత్రం నేర్చుకోగలిగాడట. ఇక ఇలా కాదని బ్రహ్మ గురించి తపస్సు చేసి వేదాలు పూర్తిగా నేర్చవలసిందిగా కోరాడు. వేదాలు మాకే అగోచరం అన్నాడు బ్రహ్మ. వేదాలకు పరిమితి లేదు అంటూ వేదరాశిని చూపించాడు. అవి పర్వతాల లాగా గుట్టల్లాగా ఉన్నాయట. వీటన్నింటినీ చదివే శక్తి నాకు లేదు, మీకు తోచినంత నాకు ఇవ్వండి అని బ్రహ్మను అడిగితే ఆయన మూడు పిడికిళ్ళు వేదాలు భరద్వాజునికి ఇచ్చాడట. ఇవి వస్తువుల వంటివా అని అనుమానం కలుగుతుంది. భరద్వాజుడు మూడింటి మంత్రాలు వేరుచేసి అధ్యయనం చేశాడట. ఛందోబద్ధ మంత్రం భుగ్ మంత్రం, గద్య మంత్రం యజుర్వేదం, గానాత్మక మంత్రం సామవేదం. వేదాలను విభజించిన వాడు వేదవ్యాసుడని ప్రతీతి. ఆ ప్రకారం అవి భుగ్, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా నాలుగు అయ్యాయి. అనంతర కాలంలో వచ్చిన పురాణాలలోను ఇతిహాసాలలోను వేదగాథల ఛాయలు కనిపిస్తాయి. వేదకాలం క్రీ. పూ. మూడు సున్నా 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 ఒకటి నాలుగు సున్నా సున్నా మధ్యకాలంగా చెబుతున్నారు. వేదాల చుట్టూ అల్లుకున్న కథలు ఆలోచనలు రేకెత్తిస్తాయి. వేద విద్యలు దాచిపెట్టుకోవటము, చాటుగా విన్నవాళ్లని చంపటము కథలుగా చెబుతారు. హయగ్రీవుడు వేదాలు దొంగిలించాడనే కథ విన్నప్పుడు అవి వస్తురూపంలో ఉండేవా అని అనుమానం వస్తుంది. వాటిని తిరిగి తెస్తే గాని సృష్టి పూర్తి చేయలేనన్నాడట బ్రహ్మ.
వేదాల తర్వాత బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు వచ్చాయి. ఇవి క్రీ. పూ. ఎనిమిది వందలు క్రీ. శ. మూడు వందలు ప్రాంతాల నాటివంటారు. ఆరామాలలో, ఆశ్రమాలలో గురువు, శిష్యులు జిజ్ఞాసతో తర్మించుకోవటం అనేది జైన సంఘాలను, బౌద్ధ సంగీతులను గమనించిన మీదటనే వైదిక మతంలో మొదలయింది. ఆరణ్యకాలు అప్పటివే. బ్రాహ్మణాలు కొన్ని జైన బౌద్ధాలకు ముందు, కొన్ని ఆ తర్వాత వచ్చాయి. ధర్మశాస్త్రాలు, స్మృతులు క్రీస్తు పూర్వం నాల్గవ శతాబ్ది తర్వాతివే. వాటి క్రోడీకరణ, గ్రంథస్థం చేయటం అనంతర కాలంలోనే జరిగింది. శృతులు, వేదాలు, స్మృతులు, ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలలో శృతులు ప్రమాణం. దానికి భిన్నంగా లేకపోతే స్మృతి ప్రమాణం. వీటికి విరోధించకపోతే ఇతిహాసం ప్రమాణం, దానితో విరోధించకపోతే పురాణం ప్రమాణం అంటారు పండితులు. కాని కాలక్రమంలో ప్రజలను పురాణాలవైపే మొగ్గుచూపే విధంగా తయారు చేశారు. పురాణాలు పురాభవ ఇతి పురాణం. పురాణాలు ప్రాచీన గాథలను తెలుపుతాయి. ఋగ్వేద సూక్తాలలో కనబడే చాలా గాథలకు పురాణాలు విస్తృత రూపాన్నిచ్చాయి. పురాణాలలో సృష్టి క్రమం, దేవదానవుల పుట్టుక, మనువుల పుట్టుక, వారి పాలనా విశేషాలు, సూర్యచంద్ర వంశాలలో పుట్టిన రాజుల చరిత్ర, వీరుల చరిత్ర, దేవుళ్ల మహిమలు, స్తోత్రాలు, అప్పటి మత ధార్మిక ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, ప్రజలు అనుసరించవలసిన ధర్మాలు, వ్రతాల వివరాలు ఉంటాయి. ఇవి చాలావరకు ప్రతీకాత్మకాలు, అద్భుతమైన కల్పనలతో కూడి ఉన్నాయి. పురాణాలలో ఏ కథ చెప్పినా దేవతల ప్రశస్తినే చెబుతారు. క్రతు విధానాలను, హోమాదికాలను చెప్పటంతోబాటు స్త్రీలు చేయవలసిన వ్రత విధులను చెబుతారు. సాధారణంగా పురాణాలలో ఐదు అంశాలుంటాయి. సర్గ, ప్రతిసర్గ, వంశం, మన్వంతరం, వంశానుచరితం అనే ఈ ఐదు లక్షణాలు పాఠకులను, శ్రోతలను గాబరా పెట్టేస్తాయి. ఇదేదో మనకు అర్థంకాని వ్యవహారం అంటూ సాహిత్య పాఠకులు కూడా వాటి జోలికి పోరు. పౌరాణికులు చెప్పే కథలపైనే ఆధారపడతారు. పై లక్షణాలన్నీ సాధారణ విషయాలే జటిలంగా చేయబడినాయి. మేడ్ డిఫికల్ట్ ఎవరూ వాటి జోలికి పోకుండా భయపెట్టటానికే ఆ ఆర్భాటమంతా. సర్గ అంటే పరమాత్ముని గురించిన ఆలోచన. ప్రతిసర్గ మొదటి తరం మానవుల సృష్టిక్రమం, ప్రళయక్రమం, జీవుల గురించిన ఊహలు, బ్రహ్మ నుండి ప్రజాపతులు వచ్చారనటం, వంశం, ప్రజాపతుల నుండి సృష్టి కొనసాగిన విధానం, మొదటి రాజుల గురించి, మునుల గురించి, వారి వంశాల గురించి ప్రచారంలో ఉన్నవి మునులు చెప్పుకున్నవి. గాథలు, మన్వంతరం, మనువులు, దిక్పాలకులు, లోకాల అధిపతులు, వారి కాలంలో జరిగిన విశేషాలు, మునుల కథలు ఇవి ఊహలే. వంశానుచరితం, భూగోళ, ఖగోళ వ్యవస్థలు, నదులు, కొండలు, వాటి వివరాలు, విశేషాలు, తీర్థయాత్రలు, దేవుళ్ళు, వారి అవతార మహిమలు, పాపపుణ్యాల జాబితా, మరణానంతర అవస్థలు, వాటిని జయించిన వారి కథలు మోవి వినోదాత్మకంగానే ఉంటాయి. పురాణాల ద్వారానే మానవుల సామాజిక, భౌతిక, మానసిక ప్రవర్తనలను నియంత్రిస్తూ వచ్చారు. పాలక వర్గాలు, ఆధిపత్య వర్గాలు వీటిని తమ ప్రయోజనాలకు అనువుగా రూపొందించారు. ఫలానా పురాణం ఇలా చెప్పింది, ఫలానా శాస్త్రంలో ఇలా ఉన్నది అంటూ విద్యా వంతుల కులాలు ఇతర కులాలను శాసించాయి. వారికి విద్యావకాశాలు లేకుండా చేసి పురాణాలలోనూ శాస్త్రాలలోనూ ఏమి ఉన్నదో వారు తెలుసుకోకుండా జాగ్రత్తపడ్డాయి. ఈ పురాణాలన్నీ వేర్వేరు కాలాలలో వచ్చినందున వీటిలో వైరుధ్యాలు ఉన్నాయి. వాటిని పండితులు ఎలాగో సరిదిద్దేస్తుంటారు. ప్రధానమైన పురాణాలు పద్దెనిమిది. ఒకటి మార్కండేయ, రెండు మత్స్య, మూడు భవిష్య, నాలుగు భాగవత, ఐదు బ్రహ్మ, ఆరు బ్రహ్మవైవర్త, ఏడు బ్రహ్మాండ, ఎనిమిది విష్ణు, తొమ్మిది వాయు, పది.
వరాహ, పదకొండు వామన, పన్నెండు అగ్ని, పదమూడు నారదీయ, పద్నాలుగు పద్మ, పదిహేను లింగ, పదహారు గరుడ, పదిహేడు కూర్మ, పద్దెనిమిది స్కాంద పురాణాలు. శ్రీదేవి భాగవతాన్ని శివపురాణాన్ని కూడా ఈ కోవలోనే చెబుతుంటారు. ఇవన్నీ మతపరమైనవి. కొన్ని విష్ణువు గొప్పతనాన్ని, కొన్ని శివుని గొప్పతనాన్ని చెబుతుంటాయి. కొన్ని ఆయా అవతారాల పరంగా వ్యాప్తిలోకి వచ్చాయి. ఈ పురాణాలన్నీ క్రీ. శ. నాలుగు వందలు తర్వాతివే అని పండితుల అభిప్రాయం. ఇవికాక మరో పద్దెనిమిది ఉప పురాణాలున్నాయి. ప్రధాన పురాణాలన్నీ వ్యాసుడు రాశాడనే చెబుతారు. ఇవిగాక ఆది జాంబవ పురాణం, డక్కలి పురాణం వంటివి ఉన్నాయి. జైన ధర్మంలోనూ పురాణాలున్నాయి. బౌద్ధ ధర్మానికి సంబంధించి జాతక కథలు పురాణాల వంటివే. ఇతిహాసాలు ఇతిహాస ఇలా జరిగిందట అని చెప్పేవి ఇతిహాసాలు. ప్రాచీన సాహిత్యంలో మహాభారతం, రామాయణం ఇతిహాసాలుగా ప్రసిద్ధమైనాయి. ఇతిహాస్ అంటే హిందీలో చరిత్ర అని అర్థం. రామాయణ, మహాభారత కథలు చరిత్ర అనే కొందరు నమ్ముతారు. అవి కాల్పనికాలే అని కొందరంటారు. కొన్ని కొన్ని చారిత్రక సంఘటనల చుట్టూ అల్లిన కావ్యాలుగా వాటిని అంగీకరించవచ్చు. ఈ రెండింటికీ యుద్ధ నేపథ్యం ఉంది. ప్రపంచ సాహిత్యంలో ప్రసిద్ధమైన చాలా కావ్యాలకు ఈ లక్షణం ఉంది. సాహిత్యం సమకాలిక జీవనాన్ని ప్రతిఫలిస్తుందని పురాణ గాథల ద్వారాను ఇతిహాసాల ద్వారాను ఆనాటి ప్రజల నాగరికతను, జీవన విధానాన్ని తెలుసుకోవచ్చునని పండితులు చెబుతుంటారు. పురాణాల జాబితాలో లేకపోయినప్పటికీ రామాయణం, మహాభారతం, భాగవతం పురాణాలుగా చలామణి అవుతున్నాయి. రామాయణ మహాభారతాలలో ఏది ముందు అనే ప్రశ్న ఉంది. మహాభారతంలో రాముని గురించి ప్రసక్తి ఉన్నది కాబట్టి రామాయణమే ప్రాచీనం అంటారు కొందరు. భారతం, మహాభారతం రెండూ వేర్వేరనే వాదము ఉంది. కాలక్రమంలో ఇవి ఒకటిగానే గ్రంథస్థం అయ్యాయి. కాదు, భారతమే ముందటిది అంటారు కొందరు.
కురుక్షేత్ర యుద్ధాలు రెండు జరిగాయని ప్రముఖ పండితులు శంకరనారాయణ గారి అభిప్రాయం. ఒకటి క్రీస్తుపూర్వం ఇరవై ఐదో శతాబ్దంలోనూ మరొకటి క్రీపు పదో శతాబ్దంలోనూ తొమ్మిది వందల యాభై జరిగాయని గుర్తుపెట్టుకోవటంలో వాటిని ఒకటిగానే ప్రస్తావించుకుంటూ వచ్చారని ఆయన అన్నారు. మహాభారత యుద్ధకాలం క్రీ. పూ. నాల్గవ శతాబ్దం క్రీస నాల్గవ శతాబ్దాల మధ్య అని వి ఐదు సుక్తాంకర్ గారి అభిప్రాయం. రామాయణ, మహాభారత, భాగవతాలను, వేదాలను, ఉపనిషత్తులను తెలుగు పారకులకు అందించిన దాశరథి రంగాచార్య గారు కూడా రామాయణం కాల్పనికం కావ్యం కావున అందులోని అన్నీ విధిగా జరగనవసరంలేదు. అందులోని స్థల ఆభూషణాదులు విధిగా ఈనాటికి ఉండనక్కరలేదు. రామాయణ కథ కేవలం కల్పితం కాదు, అది వాల్మీకి నాటికి ప్రచారంలో ఉన్న కథ అన్నారు. రామాయణ కాలం క్రీ. పూ. నాలుగు వందలు క్రీస్తు శకం రెండు వందలు మధ్య అని భారతం రచనా కాలం క్రీపు ఎనిమిది వందలు క్రీస మూడు వందలు మధ్య అని ఒక అభిప్రాయం ఉంది. అప్పటి వ్యవస్థలోని గోబ్రాహ్మణ హితం, వర్ణధర్మం రామాయణంలో పదే పదే ప్రస్తావించారు. కర్మకాండను, యజ్ఞక్రతువులను గొప్పగా చూపించారు. యజ్ఞాలతో అన్నీ సాధ్యమవుతాయన్నారు. పుత్రకామేష్టి చేసి ఆ పాయసం తాగితే కొడుకులు పుడతారని చెప్పారు. పుత్ర సంతానం గురించి గొప్పగా చెప్పారు. దశరథునికి శాంత అనే కూతురు ఉన్నదని ఆమెను పెంపుడు ఇచ్చేశారని జానపదుల పాటల నుండి తెలుస్తున్నది తప్ప రాముని అక్కగా ఆమె గురించి రామాయణం విశదంగా చెప్పటం లేదు. కొడుకులే రాజులవుతారనటం పురుషాధిక్య సమాజాన్ని ప్రవేశపెట్టడానికే. స్త్రీ పాత్రలను దుష్ట స్వభావం కలవారిగా చూపటం, స్త్రీలు పురుషుల రక్షణలోనే ఉండాలనటం, పతివ్రతా ధర్మాలను పదే పదే భర్త భార్యకు, భార్య భర్తకు, కొడుకు తల్లికి, తల్లి కొడుకుకు, అత్త కోడలికి, కోడలు అత్తకు చెబుతుండటం, ఏ ఇద్దరు స్త్రీలు కలిసినా పతివ్రత ధర్మాలు, స్త్రీ ధర్మాలు ముచ్చటించుకోవటం రామాయణంలోనూ భారతంలోనూ కూడా కనిపించే అంశాలు. పురుషాధిక్య సమాజం వీటి లక్ష్యం. జైన బౌద్ధ ధర్మాలలోని సామాజిక వ్యవస్థను కాదని వర్ణాశ్రమ ధర్మాలను నిలబెట్టడానికి చేసిన ప్రయత్నం రామాయణ మహాభారతాలలో కనిపిస్తుంది. రామాయణం ఆదికావ్యంగా ప్రసిద్ధం. కావ్యరచన అప్పటికే ఉన్నప్పటికీ రామాయణాన్ని సంస్కృతంలో సంస్కరించబడిన భాషలో చెప్పటం వల్ల దానిని ఆది కావ్యం అన్నారు. పురాణ సాహిత్యంలో కవి అనే పదం శుక్రుని తండ్రి భృగువుకు స్థిరపడి ఉంది. అందుకే కావ్యుడు అని శుక్రుడిని పేర్కొంటారు. శుక్రుడు అసురగణాల ఆచార్యుడు. వీరి రచనలు ఏవీ తర్వాతి తరాలవారు ఎవ్వరూ ఉదహరించనైనా లేదు. అవి బహుశా పాళీ భాషలోనో అప భ్రంశ భాషలలోనో ఉండి ఉంటాయా? సంస్కృత భాష మీది వ్యామోహంతో దేశభాషలలోని కావ్యాలను నాశనం చేశారా? పైశాచి భాషలోని బృహత్మద ను తగలబెట్టినట్టే తగలబెట్టేశారా అనేది ఆలోచించ వలసిన విషయమే. అసురుల ఆచార్యుని తండ్రి కవి అయినప్పుడు అసురులు, మూలవాసులు, ఆదివాసులు కవితా సపృహగలవారే అయి ఉంటారు. బృహత్మద ఏడు లక్షల పత్రాల గ్రంథం. దీనిలో సప్త విద్యాధరుల చరిత్ర ఉన్నది. ఆరు లక్షల పత్రాలు అగ్నికి ఆహుతి కాగా లక్ష ఆకుల గ్రంథం నరవామన దత్త ప్రకరణం మాత్రం మిగిలింది. అదే కథాసరిత్సాగరం. దీనిలోని వృత్తాంతాలన్నీ సామాన్య జనజీవితాన్ని తెలిపేవే. హరుని లీలలు ఎక్కువగా ఉన్నాయి. ప్రాకృతాన్ని శైవాన్ని నిరసించే సమాజం వల్ల ఈ గ్రంథం నిరాదరణకు లోనయింది. విద్యాధరులు శివుని అనుయాయులు. శైవం తరువాత జైనము బౌద్ధము ప్రజలలో వ్యాప్తి చెందాయి. వీటి మధ్య వైషమ్యాలతో వైష్ణవం ముందుకు వచ్చింది. రాముడు కృష్ణుడు జనసామాన్యాన్ని ఆకర్షించే రీతిలో అవతార మూర్తులుగా నిలదొక్కుకునే విధంగా ఆ పాత్రల రూపకల్పన జరిగింది.
రామాయణాన్ని భారతీయ సంస్కృతికి ప్రతీకగా చెబుతూ ఉంటారు. రామో విగ్రహవాన్ ధర్మః అంటూ రాముడిని మూర్తీభవించిన ధర్మంగా కీర్తించారు. సమాజాన్ని ఒక క్రమపద్ధతిలో నడిపించటానికే రాముడు అవతరించాడన్నారు. రాముని ధర్మం ఎలాంటిది? అంతకు ముందున్న ధర్మం ఎలాంటిది? రాముని ధర్మం సమకాలిక సమాజంలో ఏ వర్గానికి న్యాయం చేసింది? ఉదాత్తమైనవిగా సమాజానికి ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దినట్లు చెబుతున్న పాత్రల లక్ష్యం ఏమిటి? అప్పటికి పూర్వం ఉన్న సమాజంలోని సామాజిక సంబంధాలు కొన్ని వర్గాలకు అనుకూలంగా లేకపోవటం వల్ల సమాజాన్ని తమకు అనుగుణంగా దిద్దుకోవటానికి అలాంటి పాత్రల రూపకల్పన జరిగిందా అని ప్రశ్నించుకుంటే చాలా అంశాలు బోధపడతాయి. రామాయణం, మహాభారతం ప్రతిపాదించిన అంశాలకు భిన్నమైన సామాజిక వ్యవస్థ పూర్వ సమాజంలో ఉండేది. స్వేచ్ఛాయుతమైన, క్రమబద్ధమైన జీవన విధానం ఉండేది. గణ రాజ్యాలు ఉండేవి. ప్రీ రాజ్యాలు ఉండేవి. వర్ణధర్మం పేరిట గో బ్రాహ్మణాధికారం ఎక్కువైన కాలంలో ప్రజలు పాలకుల అధికారాన్ని ప్రశ్నించే పరిస్థితి ఏర్పడింది. మత విషయాలలో రాజ్యం జోక్యం చేసుకోవటం వల్ల స్థానిక అసుర జాతులు పాలకుల ఆధిపత్యాన్ని ప్రతిఘటించడం మహాభారత, రామాయణ కథలలో గమనించవచ్చు. My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.